హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ సేమియా పాయసం. సో మీలో ఎంతమందికి పాయసం ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టము. సో కావాల్సిన ఇంగ్రీడియంట్ మొత్తం ఇక్కడ ఉన్నాయి చూసేయండి, అండ్ ప్రాసెస్ కూడా చూసేయండి. సో నేను ఆల్రెడీ రోస్ట్ చేసిన సేమియా తీసుకున్నాను. లేదంటే మీరు ప్లెయిన్ సేమియా ఉంటే కొంచెం ఘీ వేసి రోస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే ప్యాన్లో ఘీ వేసాము. తర్వాత ఘీ హీట్ అయిన తర్వాత ఇది కాజు అంటాం కదా, అంటే ముంత మామిడి పప్పు, ఇది డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టాం కదా, ఇవన్నీ కూడా వేసి బాగా కలిపి తర్వాత ఇదైతే ఆల్రెడీ కాంచి పెట్టుకున్న పాలే అండి. ఇప్పుడైతే ఇందులో యాడ్ చేస్తున్నాను. నాకైతే ఇక్కడ వన్ లీటర్ పాలు అయితే అవసరమైంది. సో నేనైతే ఇక్కడ మొత్తం పాలతోనే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పాలు వేసిన తర్వాత మనము కలుపుతూ ఉండాలి, ఎందుకంటే పాలు పొంగిపోతుంది కదా, సో అందుకనేసి. అండ్ దీనికి షుగర్ అండి, వన్ కప్ సేమియా అనుకోండి, హాఫ్ కప్ షుగరు. మేము తినే స్వీట్నెస్కి సరిపోతుంది. మీరు కావాలంటే కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. So two thousand twenty four end అయిపోతుంది కదా ఈ రోజుతో. నాకైతే ఇయర్ మొత్తం చాలా స్వీట్గా జరిగిందండి. సో అందుకే ఈ స్వీట్ రెసిపీతో అయితే ఎండ్ చేస్తున్నాను. సో మీ అందరికీ ఎలా జరిగింది? అండ్ వచ్చే ట్వంటీ ట్వంటీ ఫైవ్ కూడా మనందరికీ చాలా బాగుండాలని చెప్పేసి, మీకు ఇంకా ఇయర్లో ఇన్కంప్లీట్గా ఉన్న పనులు ఇంకా అలాంటివి ఏమన్నా ఉంటే నెక్స్ట్ ఇయర్ అన్నీ కూడా మంచిగా జరగాలని, హ్యాపీగా మీరు కూడా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అయితే మా చిన్నప్పుడు అండి ఇట్లా న్యూ ఇయర్ వచ్చిందనుకోండి, అంటే స్కూల్ డేస్లో అనమాట, ఎక్కువ గ్రీటింగ్ కార్డ్స్ కొనాలంటే డబ్బులు ఉండేవి కాదు. ఒకటి రెండు అట్లా కొనుక్కొని దాన్ని ఏం చేసేవాళ్ళమంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు నాకు ఇచ్చారనుకోండి, నేను మళ్ళీ మీకు ఇస్తానన్నమాట. సో అట్లా వేరే వాళ్ళకి ఇస్తాము, మళ్ళీ వాళ్ళు మనకి ఇస్తారు. అట్లా ఫైనల్గా నా దగ్గర ఒకటి మిగిలేది. సో మీరు కూడా ఇలా చేశారా ఎవరైనా? చూసారు కదా, పాయసం అయితే మనకు చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అలా వదిలేసామనుకోండి, ఆవిరికి బాగా ఉడికిపోతుంది. సో మనకు మనం వాడిన మిల్క్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ చాలా ఈజీగా మనం పాయసం ప్రిపేర్ చేసేసాం కదా. సో ఈ న్యూ ఇయర్కి వీలైతే మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీ అందరికీ కూడా happy new year. అందరూ బాగుండాలి, అందరిలో నేను కూడా ఉండాలి. సో వీడియో నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.